నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు రేపుతున్న వాసన పసిగట్టాలి మనం. దేవుడు రేపుతున్న వాసన పసిగట్టాలి మనం. నేను గతంలో ఒకసారి చెప్పాను, వేసవి కాలం సీజన్ వచ్చిందంటే తాటాకులు లైన్లోకి వస్తాయి కదా. తాటాకుల వాసన తగిలినప్పుడు నాకేం వాసన వచ్చిందో తెలుసా? ఆత్మల రక్షణ సువాసన వస్తుంది నాకు. చలవ పందిళ్ళు, పందిళ్ళ కింద ప్రజలు, సువార్త ప్రకటన, యేసునామ మహిమ, ఆరాధన, కీర్తన, సంకీర్తన, అన్యజనుల రక్షణ.
అన్యజనుల రక్షణ.
సమయం ఆసన్నమైంది కుమారుడు, రారా ఇంకా లైన్లోకి. ఆత్మలను గెలవాలి, ఆత్మలను సంపాదించాలి. చలో, వసంతకాలమున రాజులు యుద్ధమునకు పోవు సమయము. ఖాళీగా ఉండకూడదు నాయన, యుద్ధం చేయాలరా. రణభూమి నీకు క్షేమకరం.
యుద్ధం చేయాలి, రణభూమి నీకు క్షేమకరం.
చలో ఆ వాసన పసిగట్టాల.
చలో చలో.
దేవుడు రేపుతున్నప్పుడు చెప్తాడు కదా, యెరూషలేమా యెరూషలేమా, ఈ నీ దినమందైనను ప్రభువు నిన్ను దర్శించిన కాలమందైనను నువ్వు తెలుసుకుంటే ఎంత బాగుండేది అంటాడు. ఆయన దర్శన కాలం ఎరగాలి, ఆయన చూపుతున్న యుద్ధ వాసనను పసిగట్టాలి, అందుకు రెడీ అయిపోవాలి. యుద్ధ వాసన తగిలినప్పుడు పోయి ఒక మూలన పోబోదు, లేచిద్ది, అది రేగిద్ది. గుర్రం సకిలించిద్ది అంటారు కదా, గంభీరంగా.